నమస్తే, welcome to our channel. నేను సహస్ర. భారత్ పాక్ మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణంలో చాలా ప్లేసెస్ లో కూడా మొత్తం బ్లాక్అవుట్ కూడా జరుగుతా ఉంది. అటు గుజరాత్ నుంచి మొత్తం పంజాబ్, ఢిల్లీ ఇదంతా కూడా బ్లాక్అవుట్ జరిగింది. దాదాపుగా యాభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ బ్లాక్అవుట్ జరుగుతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలో యుద్ధ వాతావరణం ఉన్న సమయంలోనే ఇక్కడ భారత్ కి భారత్ లో జరుగుతున్నటువంటి Indian Cricket League twenty twenty five కూడా ప్రభావం పడిందని చెప్పొచ్చు. దీన్ని ఓవరాల్ గా అయితే పోస్ట్పోన్ చేశారు, క్యాన్సిల్ అయితే చేయలేదు కానీ పోస్ట్పోన్ కూడా చేయడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ మధ్య గొడవలు ఎక్కువ అవుతున్నాయి అనుకొని దానికి ఖచ్చితంగా ఈ యుద్ధం చాలా రోజులు అయ్యే అవకాశం కూడా ఉందని అంచనా వేస్తూ మరి ఇక్కడ క్రికెట్ లీగ్ నిర్వహించడం అంత సమంజసం కాదని నిర్ణయించుకొని ఈ క్రికెట్ లీగ్ అయితే నిలిపివేయడం జరిగింది. నిన్న ధర్మశాలలో ఢిల్లీ పంజాబ్ మధ్య మ్యాచ్ ను అర్ధాంతరంగా నిలిపివేసినట్లు కూడా బీసీసీఐ ప్రకటించింది. ఇంకా ఇవాళ టోర్నీ అయితే ఉంది. సో ఈ రోజు టోర్నీ అక్కడ జరగాల్సింది, దాన్ని కూడా వాయిదా వేశారు. అంతేకాకుండా మన హైదరాబాద్ లో కూడా IPL జరుగుతుంది. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఈ IPL ని కూడా రద్దు చేశారు. మరి వాయిదా కూడా అంటున్నారు. మరి ఇది ఈ వాయిదా ఎన్ని రోజులు ఎప్పుడు అనేది ఇంకా పూర్తిగా తెలియదు. వివరాలు అయితే దాని గురించి వెల్లడిస్తామని చెప్పేసి బీసీసీఐ అయితే ప్రకటించింది. ఇంకా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత సింధూర్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. అంతేకాకుండా దీనికి ఇంకా ఎక్కడి వరకు అంతముంది ఏంటని తెలియదు కాబట్టి స్కూల్స్ కానీ లేదంటే ఇలాంటి ఆ ఏవైనా అకేషన్ సంబంధించిన ఏవైనా కానీ అటు ఢిల్లీలో జరిగినా లేకపోతే బార్డర్ లో జరిగిన ఎల్ఓసి లో జరిగినటువంటి ఏ కార్యకలాపాలైనా అన్నింటినీ వాయిదా వేయడానికి మొత్తం ప్రగల్భ మొత్తం కూడా సిద్ధం చేసుకున్నట్లు ఏర్పాట్లు చేసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. అధికారికంగా ప్రకటనలు కూడా వస్తున్నాయి. ఇక నిన్నటి ధర్మశాల మ్యాచ్ ఘటన తర్వాత B C C I I P L twenty twenty five టోర్నీని వాయిదా వేసినట్టు అధికారికంగా ప్రకటించింది. అంతేకాకుండా ఆ మరోవైపు మెజార్టీ క్రికెటర్లు టోర్నీలో ఆడేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుపుతుంది. ఎవరికి కూడా ఇప్పుడు ఆడడానికి మూడు ఉత్సాహం లేదని కూడా వాళ్ళు చూపించారంటే అందు గురించి వాళ్ళు దాని గురించి వాయిదా వేస్తున్నట్లు కూడా ప్రకటించారు. వీళ్ళు ఎక్కువ మంది విదేశీ క్రికెటర్లు, అలాగే దీని మీద విముఖత వ్యక్తం చేయడం వల్లనే ఈ విధంగా వాయిదా వేసినట్లు కూడా వారు చెప్తున్నారు. ఇంకా దీంతో బీసీసీఐ IPL టోర్నీ నిర్వహణపై ఇవాళ సమావేశమై కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లు ప్రకటించారు.